నా పేరు బర్నబాసు, మాది కనిగిరి ఏరియా నుంచి నేను వచ్చాను. నాకు గత 4 సంవత్సరాలుగా సైతాన్ శక్తులతో నేను పీడింపబడుతున్నాను. బాగా చేతబడి శక్తులతో బాగా ఇబ్బంది పడుతున్నాను. ఆ ఇబ్బంది పడటం వల్ల ఆరోగ్యంగా, ఆత్మీయంగా, మరి శారీరకంగా బాగా బాధపడుతున్నాను. ఎక్కడికి వెళ్ళినా నేను స్వస్థత పొందుకోలేకపోతున్నాను. ఆరోగ్యం బాగాలేకపోవటం వల్ల నైట్ పూట దుష్ట కలలు, సైతాన్ కలలు రకరకాలుగా ఇట్లా బాగా బాధపడుతున్నాను. పనిచేసిన కూడా డబ్బులు కలిసి రావట్లేదు. సంపాదించిన రోజు రోజుకి అప్పటికప్పుడే సాయంత్రం కల్లా అయిపోతున్నాయి సంపాదించింది అంతా. ఏందో అర్థం కాకుండా వచ్చింది. అందుకని ఇక్కడికి వస్తే దేవుడు బాగు చేస్తాడని ఒక ఆశతో లైవ్లో మేము చూసాము. చూసినప్పుడు దేవుడి శక్తి మమ్మల్ని తాకింది బాగా. దానివల్ల దేవుని శక్తి పొందుకున్నాం. ఏమంటే మళ్ళీ ఇక్కడికి వద్దామని ఆశ కలిగి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన వెంటనే ఆ సైతాను శక్తులు, ఆ దురాత్మ శక్తులు, ఆ మంత్రశక్తులు అన్నీ మా దగ్గర నుంచి తొలగిపోయినాయి. దేవుడు నాకు మేలు చేసినాడు.
స్తోత్రం.
దాన్ని బట్టి దేవునికి స్తోత్రం తెలుసుకున్నాను. ఈ శని సాక్ష్యం దేవుడు దీవించును కాక.
ఇప్పుడు మంచిగా ఉన్నారు మీరు, ఫ్రీగా ఉన్నారు. సాతాను శోధనలన్నీ పోయినాయి.
ఇప్పుడు సోదరులన్నీ పోయినాయి, మంత్రశక్తులు పోయినాయి, ఆరోగ్యం ఇప్పుడు బాగా నెమ్మదిగా ఉంది, సంతోషంగా హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు నేను.
దేవుని స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడదామా, దేవుని స్తుతించుదామా?
దేవుడు చేసిన మేలు దేవుని.